సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు గారు రచించిన కాశీ మజిలీ కథలు వింటున్నాం కదా. యాభై రెండవ భాగం ఇరవై ఐదవ మజిలీ. ఇప్పటి వరకు జరిగిన కథ, కృష్ణదేవరాయల ఆస్థానంలోని కవులను ఓడించడానికి మందారవల్లి అని ఒక వేశ్య అక్కడికి వస్తుంది కదా. ఆమెను ఓడించడానికి సాక్షాత్తు తెనాలి రామలింగ కవి ఆడవేషం వేసుకొని లవిత్ర అనే పేరుతో ఆమెను ఓడిస్తాడు. కానీ అది అన్యాయమని ఆమె అది ఒప్పుకోదు. అందుకని న్యాయం కోసం ఢిల్లీ చక్రవర్తి దగ్గరికి ప్రయాణమవుతుంది. ఇటువైపు తెనాలి రామలింగ కవి కూడా ఢిల్లీ ఢిల్లీ చక్రవర్తిని కలవడానికి బయలుదేరతాడు. దారిలో ఎంతో మంది తారసపడతారు. వాళ్ళందరికీ తగిన విధంగా గుణపాఠాలు నేర్పుతూ రామలింగ కవి ఢిల్లీ చేరుకుంటాడు. మందారవల్లి తన చెలికత్తె అయిన ప్రియంవదను వెంట పెట్టుకుని మారువేషాలతో వాళ్ళు కూడా ఢిల్లీ చేరుకుంటారు. ఢిల్లీ చక్రవర్తి దగ్గర మంత్రిగా పనిచేస్తున్న విజయవర్మ భార్య సుప్రభ ఆమె దగ్గరకు చేరుతారు మందారవల్లి. అక్కడ మారువేషాలలో ఉన్న వాళ్ళు ఆమెను మచ్చిక చేసుకొని ఆమె గురించిన విషయాలన్నీ తెలుసుకుంటారు. ఆమె ఆమెకు ఉన్న ఒక్కగానొక్క కూతుర్ని చిన్నతనంలోనే పోగొట్టుకుందని, కూతురుతో పాటు దాసి కూడా నీళ్ళలో పడిపోయిందని తన వృత్తాంతమంతా చెబుతుంది. దానికి వాళ్ళెంతగానో విచారిస్తారు. ఈలోగా ఎప్పుడో తప్పిపోయిన దాసి మళ్ళీ కలుసుకుంటుంది. ఆ దాసి జరిగిన విషయాలన్నీ మహారాణికి చెబుతుంది. నీళ్ళలో కొట్టుకుపోయిన ఆ దాసి పాపను కాపాడుతుంది. తనని కూడా ఎవరో కాపాడుతారు. దారిలో ఒక రాజకుమార్తెను కలుసుకుంటుంది. ఆ రాజకుమార్తె ఎవరో కాదు, తమ మహారాణికి చెల్లెలు కూతురని తెలుసుకుని ఎంతో సంతోషిస్తుంది. ఆమె పేరు కల్పవల్లి. ఆమె తన వృత్తాంతమంతా ఇలా వివరిస్తుంది. ఇప్పుడు వినండి కల్పవల్లి కథ. తన పెద్దమ్మ దగ్గర దాసిగా పనిచేస్తున్న నాగమణికి కల్పవల్లి తన కథను ఇలా చెబుతుంది. నా పేరు కల్పవల్లి, మా అమ్మ పేరు సునంద. ఈ పట్టణానికి రాజు సింధువర్మ. నేను అతనికి ఏకైక కుమార్తెను. కొన్నాళ్ల కిందట నేనొకరోజు అలంకరించుకొని తల ఆరబెట్టుకోవడానికి మేడ మీదకి పోయాను. చల్లగాలికి ఒళ్ళు పులకరిస్తుండగా ఎంతో ఆనందం కలిగింది. అలా నాకేమీ తోచక మేడ మీద నుంచి కిందకి తొంగి చూశాను. అప్పుడొక అందమైన యువకుడైన యువరాజుని చూశాను. అతడు అందంలో మన్మధుణ్ణి, జయంతుణ్ణి, వసంతుణ్ణి మించి అందంతో వెలిగిపోతున్నాడు. అతన్ని చూడగానే నా మనసు గతి తప్పింది. నా మనసులోని ఉద్దేశం తెలిసేటట్టు మల్లెపూలు తీసుకొని అతనిపై చల్లాను. నేను అలా ఎలా ప్రవర్తించానో నాకే తెలీదు. ఆ అందగాడు తన మీద పూలు పడేసరికి తలెత్తి చూశాడు. మా ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. అప్పుడు ఆ వీధిలో ఎవ్వరూ లేకపోవడంతో ఒకరినొకరు సావకాశంగా చూసుకున్నాము. అప్పుడు నేను అతనికి శ్రీకృష్ణుని గురించి ఒక శ్లోకం రాసి పూబంతితో దాన్ని కట్టి అతనిపైకి విసిరాను. అతను జవాబుగా నేను చూస్తుండగానే ఒక చీటీ రాసి తన చేతిలో ఉన్న పావురం ముక్కుకి తగిల్చాడు. అది రివ్వున ఎగిరి వచ్చి ఉత్తరాన్ని నా ముందు వాలిపోయింది. అతను నా లేఖకి తగినట్లుగానే జవాబు పంపాడు. అప్పుడు నేను మళ్ళీ ఇంకో ఉత్తరం రాశాను. అతని కులమేమిటో, అతని పేరు, అతను ఏ ప్రాంతానికి చెందినవాడో అవన్నీ తెలియవని, అతన్ని చూడగానే తన మనసు గతి తప్పిందని, అంతఃపురంలో అలా ఉండడంతో అతన్ని కలుసుకునే వీలు లేకుండా ఉందని, దానికి ఎంతో బాధపడుతున్నట్టు అన్ని విషయాలు రాశాను. కొంతసేపటికి ఇందాకటి పావురం మళ్ళీ అతని దగ్గర నుంచి జవాబు తెచ్చి అందించింది. ఆ ఆ ఉత్తరంలో ఇలా ఉంది. సింహల ద్వీప ప్రభువైన సింహకేతుడనే రాజకుమారుణ్ణి నేను. నా పేరు మకరందుడు. నేను ఈ దేశం చూడటానికి పది రోజుల కిందటే వచ్చాను. నాలుగు రోజుల్లో మా దేశం తిరిగి వెళ్ళిపోవాలి. నీకిష్టమైతే నా వెంట తీసుకుపోతాను. దీని గురించి నువ్వు ఆలోచించక్కర్లేదు. క్షత్రియులకు గాంధర్వ వివాహం ఎప్పుడూ సమ్మతమే. నీ ఆప్త బంధువుల్ని విడిచి రావడానికి బాధగానే ఉంటుంది. నీకిష్టమైతే నాతో పాటు రావచ్చును. రేపు శుక్రవారం మాత్రం ప్రయాణం తప్పదు అని ఉత్తరంలో ఉంది. ఆ ఉత్తరం చదివి అతని వెంట వెళ్ళడానికే సిద్ధమయ్యి ఆ లేఖ పంపించేశాను. ఈ కథనంతా రమామణితో చెప్పింది. రమామణి ఆమె చెలికత్తె. ఆమె ఎంతో ఆశ్చర్యపోతూ, ఎంత సాహసానికి పూనుకుంటున్నావు? ఒక్కరోజైనా నిన్ను విడిచి నీ తల్లిదండ్రులు ఉండలేరు కదా. నువ్వు అంతగా అతని మీద మనసు పడితే అతన్నే ఇక్కడికి తీసుకొస్తాను అని చెబుతుంది రమామణి.
లేకపోతే అతన్ని మించిన అందగాడిని ఆమె తల్లిదండ్రులు తప్పక తీసుకొస్తారని నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తుంది రమామణి. కానీ ఆమె ఎంత చెప్పినా వినదు. చివరికి అతనితో ప్రయాణం అవడానికి సన్నాహాలు మొదలు పెడుతుంది. రాత్రి పొద్దుపోయే వరకు అక్కడే ఉన్న రమామణి దేవాలయం దగ్గర ఉంటానని చెప్పి తను ఎక్కడుంటుందో అన్ని విషయాలు చెప్పి కోటగోడకి గొలుసు వేసి వచ్చేసింది. ఆ తర్వాత కల్పవల్లి అర్ధరాత్రి మెల్లగా కోటగోడ దగ్గరికి వెళ్ళి గొలుసు పట్టుకొని కిందకి దిగుతుంది. ఆ తర్వాత దేవాలయం గదిలో ఉన్న దాసిని రమామణి అని భావించి ఆమెను తీసుకొని ఓడ ఓడలోకి వెళ్ళి బయలుదేరుతుంది. ఈ విషయమంతా నాగమణితో చెబుతుంది కల్పవల్లి. నాగమణి సంతోషపడుతూ, రమామణి కంటే నేను నీకు ఎక్కువగానే సేవలు చేస్తాను. మా మహారాణికి సాక్షాత్తు చెల్లెలు కూతురువి, నిన్ను నా కన్న బిడ్డలా చూసుకుంటానని చెప్తుంది నాగమణి. రాజకుమారుడికి తనకు జరిగిన విషయాలన్నీ చెప్పిన కల్పవల్లి ఇక మీదట జరగాల్సిన దాని గురించి తనే సలహాలు ఇవ్వాలని నాగమణితో చెబుతుంది. నాగమణి సరేనని తల ఊపుతుంది. ఎటు చూసినా సముద్రమే, ఇంకేది కనబడటం లేదు. ఓడ చాలా వేగంగా వెళ్ళిపోతూ ఉంది. పరిచారికలు వాళ్ళ గదిలోకి ఆహార పదార్థాలు తెచ్చిస్తారు. వెంటనే భోజనం చేసి సమయం చూసి పరిచారికల చేత తన రాకను గురించి కబురు పంపిస్తుంది నాగమణి. రాజకుమారుడు ఉచిత మర్యాదలు చేస్తాడు. ఆ తర్వాత గదిని అందంగా అలంకరించి సూర్యాస్తమయం అవడంతోటే రాజపుత్రికను ఎంతో అందంగా అలంకరించి ఆమె చెయ్యి పట్టుకొని అతనున్న గదిలోకి తీసుకెళ్లి అతని పక్కన కూర్చోబెడుతుంది నాగమణి. ఆమె సిగ్గుపడుతూ మంచం దిగి ఒక మూలకి పారిపోతుంది. వాళ్ళిద్దరి చేత ఎన్నో వినోద కార్యక్రమాలు చేయించి తలుపు బిగించి నాగమణి ఇంకో గదిలోకెళ్ళి నిద్రపోతుంది. సూర్యోదయం కాకముందే కల్పవల్లి నిద్రలేచి నాగమణి దగ్గరకు వస్తుంది. నాగమణి కల్పవల్లిని అతనితో సాంగత్యం ఎలా ఉందని అడగగా కల్పవల్లి సిగ్గుపడుతూ తను ఎప్పుడూ అనుభవించని ఎన్నో మధురానుభూతుల్ని ఎంతో సంతోషంగా అనుభవించినట్టు అన్ని విశేషాలు చెబుతుంది కల్పవల్లి. అలా ఆ ఓడ పది రోజులకి సింహల ద్వీపపు రేవు చేరుకుంటుంది. అక్కడ ఉన్న రాజభటులు ఓడలోని వస్తువాహనాలన్నింటినీ రాజగృహంలోకి చేరుస్తారు. రాజకుమారుడు రహస్యంగా వాళ్ళని తీసుకెళ్లి ఉద్యానవనంలోని ఒక మేడలో ఉంచుతాడు. మకరందుడు ప్రతిరోజు వచ్చి కల్పవల్లితో సమయం గడుపుతూ ఉంటాడు. అతను యువరాజు కావడం వల్ల ఎవ్వరికీ తెలియకుండా గూఢాచారుల్ని నియమించాడు. అతనికి అంతకు ముందే పెళ్ళయింది. అతని భార్య పేరు రోలంబ. మకరందునికి రోలంబపై రోజురోజుకి ప్రేమ తగ్గిపోతూ వచ్చింది. పాత ఎప్పుడూ ఒక వింత సారీ అండి పాత ఎప్పుడు ఒక రోత, కొత్త ఎప్పుడు ఒక వింతే కదా. ఒకరోజు మకరందుడు ఉద్యానానికి వస్తూ ఉంటే రోలంబ అతనికి తెలియకుండా అతన్ని అనుసరిస్తూ ఉద్యానవనాన్ని గుర్తు పెట్టుకుని వెళ్తుంది. ఈ విషయమంతా మేడపై నుంచి గమనించిన నాగమణి మకరందునికి చెప్పాలనుకుని మాటల్లో పడి మర్చిపోతుంది. మరుసటి రోజు ఉదయం తన ఇంట్లో పనిచేసే దాసి వచ్చి ఎరుకల సానులు ఈ ఈ దేశంలో చాలా చక్కగా ఎరుక చెబుతారని, తమ వీధిలోంచి వెళుతోందని, ఎరుక కావాలా అని అడుగుతోందని చెప్తుంది. దానికి నాగమణి సరేనంటుంది. పైగా నాగమణికి కల్పవల్లి గర్భవతి ఏమో అని అనుమానంగా ఉంటుంది. అది తెలుసుకుందామని ఎరుకలసాన్ని రమ్మంటుంది. వాళ్ళను ఒక గదిలో కూర్చోబెట్టి రాజకుమారిని తీసుకొని వస్తుంది. ఆ ఎరుకలసాని నాగమణి మనసులో ఉన్నట్టుగానే మనసులోని మాట ఉన్నదున్నట్టు చెప్పేస్తుంది. రాజకుమార్తె గర్భం దాల్చిందన్న సంతోషంతో మంచి బహుమానం ఇవ్వాలని నాగమణి మేడ మీదకు వెళ్తుంది. అప్పుడు ఆ ఎరకలసాని పక్కనున్న ఆవిడతో, రోలంబరాణి మనల్ని చూసి రమ్మన్నది ఈ ఇల్లేనా అని ఇంకో భాషలో మాట్లాడుతుంది. కల్పవల్లికి చాలా భాషలు తెలుసు, అందుకనే ఆ విషయాలన్నీ తెలుసుకోగలుగుతుంది. వెంటనే ఆ విషయాన్ని నాగమణితో చెబుతుంది కల్పవల్లి. ఇది బహుశా రోలంబ చేస్తున్న కుట్రలా ఉంది అని అనుకుంటుంది. ఇంతలో మకరందుడు అక్కడికొస్తాడు. జరిగిన వృత్తాంతమంతా మకరందుడికి చెబుతుంది నాగమణి. ఆ మాటలు విని అతను, బహుశా ఇది నిజమే అయ్యుండొచ్చు. కొన్ని రోజుల నుంచి రోలంబ నన్ను చురచురా చూస్తోంది. అయితే మాత్రం మీకేముంది? ఊరు నుంచి వచ్చి నేనంతా చక్కదిద్దుతాను, అంతవరకు ఓపిక పట్టండి అంటాడు. అది విన్న కల్పవల్లి ఉలిక్కిపడి, అయ్యో మీరెక్కడికి వెళ్తున్నారు? మీతో పాటు మమ్మల్ని తీసుకుపోండి, మీరు లేకుండా మేమిక్కడ ఉండలేము అంటుంది. అప్పుడతను అనునయిస్తూ, కల్పవల్లి, కుశద్వీపంలో కొందరు రాజులు దెబ్బలాడుకుని చివరికి సంధి చేసుకుని రెండు తెగలవారు మా తండ్రి చెప్పినట్టు నడుచుకునేందుకు ఒక ఒప్పందం రాసుకున్నారట. ఆ తగవు తీర్చడానికి మా తండ్రి నన్ను కూడా తీసుకెళ్తున్నాడు. వెళ్ళక తప్పదు. నా తండ్రి నాతో ఉండగా మిమ్మల్ని తీసుకెళ్లడం అసాధ్యం. అందుకని నేను త్వరలా త్వరగా పని చేసుకుని మిమ్మల్ని కలుసుకుంటానని చెప్పి మకరందుడు వెళ్ళిపోతాడు. అతడు వెళ్ళిన కొద్ది రోజులకి రోలంబ కొందరు పరిచారికలను వెంటబట్టుకొని ఉద్యానవనానికి వచ్చింది. ఆమె రాక గురించిన వార్త వినగానే నాగవల్లి నా నాగమణి కల్పవల్లిని ఒక గదిలో ఉంచి తాళం వేసి అందుకు దగ్గరలోనే ఉన్న హాల్లో కూర్చొని పూలు కట్టుకుంటూ ఉండసాగింది. రోలంబ ఉద్యానవన విశేషాలు చూసేదానిలా తిరిగి తిరిగి నాగమణి దగ్గరకొచ్చి, ఈ గదిలో ఎవరున్నారు అని ప్రశ్నించింది. అప్పుడు నాగమణి లేచి నమస్కరించి, మాది జంబూ ద్వీపంలోని కాశీపట్టణము. నేను ఒక వర్తకురాల్ని. నా పేరు నాగమణి. ఇక్కడ వర్తకం నిమిత్తం వచ్చాను. రత్నాల వ్యాపారం చేస్తాను. మా వాళ్ళందరూ సరుకులు తీసుకుని గ్రామాలకు వెళ్ళారు. వాళ్ళు వచ్చిన వెంటనే సరుకులు అమ్మి నేను వెళ్ళిపోతాను ఈ అని చెప్తుంది. అసలు ఇక్కడ ఉండడానికి నీకు అనుమతి ఎవరిచ్చారంటూ రోలంబ అడుగుతుంది. దానికి నాగమణి కాస్త పొగరుగా సమాధానమిస్తుంది. దాంతో ఆగ్రహించిన రోలంబ ఈ గదిలో ఏముందో చూడాలని ఆ గది తలుపులు తెరవమంటుంది. అందులో ఏముందో నాకు తెలీదు, దీనికి ఈ ఈ గది తాళం తెరవడానికి నాకు స్వతంత్రత లేదు అంటుంది. ఆ స్వతంత్రత నాకుందంటూ రోలంబ వెంటనే సైనికుల్ని పిలిపించి తాళం పగలుగొట్టించి తలుపులు తీయిస్తుంది. వెంటనే కొంతమంది సైనికులు ఆయుధాలు ధరించి అక్కడికొచ్చారు. లోపల ఉన్న కల్పవల్లిని చూసి రోలంబ అహంకారంతో, ఏమే బొంకులాడి, దీనిలో సరుకులున్నాయని నాతో చెప్పావే, ఈ వగలాడి ఎవతి? మీ గురించి తెలియకుండానే వచ్చాననుకున్నావా? ఇక మీ పాటలు చూసుకోండి అంటూ వాళ్ళ మాటలు లెక్క చేయకుండా కాళ్లకు సంకెళ్ళు వేసి తీసుకుపోయి చెరొక జైల్లో ఉంచింది. ఈ విషయమంతా నాగమణి ఏడుస్తూ ప్రస్తుతం విజయవర్మ భార్య అయిన సుప్రభతో చెబుతోంది కదా, ఆమె ఏడుస్తూ రాజపుత్రికైన కల్పవల్లి చెరసాలలో రాతి నేల మీద పడుకుంటూ అంబలి తినవలసి వచ్చినందుకు నేనెంత బాధపడ్డానో ఆ దేవుడికే తెలుసు. కొన్ని నెలలయ్యాక రోలంబ చెరసాల నుంచి విడిపించి, మీరు మీ దేశానికి పోవాలనుకుంటే చెప్పండి, ప్రత్యేకంగా ఓడ ఏర్పాటు చేసి పంపిస్తాను, లేదంటే ఇంకో చెరసాలలో పెట్టిస్తాను అంది. అప్పటికి వాళ్ళు ఎంత ప్రయత్నించినా మకరందుడి జాడ ఏమాత్రం తెలీదు. అందుకని వేరే దారి లేక ఓడలో వాళ్ళ దేశానికి వెళ్ళడానికి ఒప్పుకుంటారు. రోలంబ అంతకు ముందే సిద్ధం చేసిన ఓడలో రహస్యంగా పంపించింది. ఆ ఓడ చాలా దూరం వెళ్లే వరకు రోలంబ ఒడ్డున నిలబడి చూస్తూనే ఉంది. గాలి ప్రతికూలంగా ఉండడంతో ఆ ఓడ జంబూ ద్వీపం బదులు వ్యతిరేక దిశలో నిర్మానుష్యంగా ఉన్న ఒక దీవికి కొట్టుకుపోయింది. ఓడలో ఉన్న వాళ్ళు వాళ్ళని అక్కడ దింపి గాలి అనుకూలంగా తిరిగే వరకు అక్కడే ఉండమన్నారు. కావలసిన భోజన పదార్థాలు సమృద్ధిగా ఉండటం వలన వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఇంతలో కల్పవల్లికి ప్రసవ వేదన ప్రారంభమైంది. ఒక శుభ లగ్నంలో కల్పవల్లి ఒక కూతురికి జన్మనిచ్చింది. ఆ పాప చంద్రబింబంలా మెరిసిపోతూ అప్పటి వరకు వాళ్ళు పడిన బాధల్ని మరిపింపజేసింది. త్వరలోనే మంచి గాలి వీయడంతో మళ్ళీ ప్రయాణం అవడానికి ప్రయత్నాలు మొదలు పెట్టారు నావికలు. ఇంతలో మరో ఓడ ఆ ఓడలాగే ఆ దీవికి కొట్టుకొని వచ్చింది. అదృష్టవశాత్తు అందులోంచి మకరందుడు దిగి తీరానికొచ్చాడు. వాళ్ళు వెంటనే అతని పాదాలపై పడి ఏడ్చారు. జరిగిందంతా తెలుసుకున్నాడు మకరందుడు. ఆ తర్వాత తన వృత్తాంతం ఇలా చెప్పాడు. ద్వీపాంతరం నుంచి ఇంటికి రాగానే మిమ్మల్ని ఆ ఉద్యానవనంలో చూడాలని వెళ్ళాను. అక్కడ ఎవరిని అడిగినా ఒకటే మాట చెప్పారు. ఆ దుష్టురాలు రోలంబ అక్కడున్న వాళ్ళందరికీ చెప్పి ఉంచింది కాబోలు. కొన్ని రోజుల కిందటే జంబూ ద్వీపం నుంచి ఏదో ఓడ రాగా వాళ్ళందులో వెళ్ళిపోయారు అని చెప్పారు. నాకేం చెయ్యాలో తోచలేదు. ఎంతమందినో అడిగాను, అందరూ అలాగే చెప్పారు. నాలుగు రోజులుండి తిరిగి మా తండ్రి దగ్గరకు ప్రయాణమయ్యి కుశద్వీపానికి వెళ్ళిన పని అవ్వకపోయినా మిమ్మల్ని చూడాలని మరో పని కల్పించుకొని వచ్చాను. అక్కడ రెండు నెలలుండి మా దేశం వచ్చాను. అప్పుడు మళ్ళీ ఆ విషయం పైన ఆరా తీయగా గూఢాచారుల మధ్య ఏదో కలహం వచ్చి ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరం మోపుకుంటూ చివరకు జరిగిన వృత్తాంతమంతా చెప్పారు.
నేను చాలా విచారిస్తూ ఎవరికి చెప్పకుండా ఆ క్షణంలోనే ఓడని సిద్ధం చేసుకుని బయలుదేరాను. దేవుడి దయ వల్ల గాలి తోపుకి నేను ఇక్కడొచ్చి పడ్డాను. అందువల్లే మిమ్మల్ని చూడగలిగాను. నా వల్ల మీరెంతో దారుణమైన కష్టాలు అనుభవించారు. కానీ నేనేం చేయగలను? జరిగిపోయిన దానికి విచారించి లాభం లేదు. ఇప్పుడు మా దీవికి వెళ్దాం. కల్పవల్లిని పెళ్లాడతానని మా తండ్రికి చెప్పి పట్టమహిషిగా చేసుకుంటాను. మీ ఎదుటనే ఆ రోలంబకి సంకెళ్ళు వేయించి చెరసాల్లో పెట్టిస్తాను అంటూ ప్రతిజ్ఞ చేశాడు ఆ రాజకుమారుడు. మరుసటి రోజే రెండు ఓడల్ని చాపలెత్తించి ప్రయాణం ప్రారంభించాడు. గాలి వాటుగా ఉండడంతో నాలుగు రోజుల్లోనే జం జంబూ ద్వీపాన్ని సమీపించాయి ఆ ఓడలు. ఒక్క గడియలో రేపు చేరుతాం అనుకుంటుండగా ఒక సుడిగాలి వచ్చి ఆ ఓడని గిరగిరా తిప్పి నీటిలో ముంచేసింది. ఓడ మునిగే వరకు నాగవ నాగమణి కల్పవల్లి కన్న బిడ్డని చంకలో పెట్టుకొని ఉండగా నీటిలో పడుతుండడంతో ఆ బిడ్డని వదలక దేవుడి దయ వల్ల దొరికిన ఒక బల్లని ఊతంగా పట్టుకొని పైకి తేలి మునుపటి అలవాటు వల్ల బిడ్డని మునగకుండా ఎత్తి పట్టుకుని శక్తి కొద్దీ ఈదసాగింది. జీవితం మీద ఆశ వదిలి దేవుణ్ణి ప్రార్థించసాగింది. ఇంతలో ఒక చిన్న పడవ దైవికంగా దగ్గరగా వచ్చింది. అందులో ఒక స్త్రీ పురుషుడు కూర్చొనున్నారు. దయామయులైన వాళ్ళు ఆ పడవలోకి ఎక్కించుకొని ఒడ్డుకు తీసుకెళ్లారు. నాగమణి సేద తీర్చుకుని చెక్కు చెదరకుండా ఉన్న పాపని చూసి ఆశ్చర్యము ఆనందము పడుతూ ఉంటే ఆ పురుషుడు ఆ స్త్రీ నాగమణి కథను అడిగారు. ఆమె సమయోచితంగా తన గురించి చెప్పి విచారిస్తుంటే అతను, మాది కాశీపట్టణము, నా పేరు విష్ణుశర్మ, నేనొక బ్రాహ్మణుణ్ణి, నాకు చాలా డబ్బుంది, ఈ పాపను మాకిస్తే ప్రాణంలా పెంచుకుంటాను, నువ్వు కూడా మా దగ్గర ఉండొచ్చు, ఏ లోటు ఉండదు అన్నాడు. నాగమణి ఎంతగానో ఆలోచించి కూటికి గుడి కూటికి కూడా గతి లేని తనకు ఈ పాప ఎందుకు, ఆ పాపని ఎలా పెంచగలుగుతుందని ఆలోచించి ఆ పాపను ఆ దంపతులకిచ్చేసింది. తన ఆశ వదలకుండా కల్పవల్లి మకరందుల కోసం వెదుకుతూ సముద్ర ప్రాంతంలో ఉన్న పట్టల పట్టణాలన్నీ తిరగసాగింది. ఒకరోజు వాళ్ళ గురించి తెలుస్తుందేమో అని కలిగాతా నగరానికి వెళ్ళింది. రాజకుమార్తె ధరించే నవరత్న కంఠాభరణం ఒకటి నాగమణి దగ్గర ఉంది. దారి ఖర్చుల కోసం దాన్ని అమ్మాలని చూసింది నాగమణి. అది చూసిన రాజభటులు ఆమెను పట్టుకొని ఇంత విలువైన ఆభరణం ఎక్కడకు ఎలా వచ్చిందని అడిగింది.
ఆ ఆభరణం గురించి చెప్పాలంటే రాజకుమార్తె గత చరిత్ర అంతా చెప్పాల్సి వస్తుందని భయపడిన నాగమణి చెప్పదు, ఏదో అబద్ధం కల్పించి చెబుతుంది. ఆ మాటలేవి రాజభటులు నమ్మక ఆ ఆభరణంతో సహా రాజాస్థానానికి తీసుకుపోయారు. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తరువాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో పెట్టండి. వచ్చే భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.